ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుని వాక్య ధ్యానము కోసం పరిశుద్ధ లేఖనాల నుంచి కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదహారు వచనం ఒకసారి చూడండి.
ఏలయనగా ఆకాశమందున్నవియు
ఏలయనగా ఆకాశమందున్నవి, భూమి యందున్నవి,
భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని
దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ,
అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను
అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును
ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారులైనను సర్వమును ఆయన యందు సృజింపబడెను.
ఆయన యందు సృజింపబడెను.
సర్వమును ఆయన ద్వారాను
సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టియు సృజించబడెను.
ఆయనను బట్టి సృజింప
చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడివి, గొప్ప దేవుడివి, రాజా రక్షక యేసయ్యా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవా మీరు మాతో సూటిగా స్పష్టముగా మాట్లాడండి. మీ కృప, మీ ప్రేమ, మీ ఆదరణ చేత సమస్తమును జరిగించమని యేసు ప్రభు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని చున్నాను మా తండ్రి, ఆమేన్. దేవుని వాక్యాన్ని ఒకసారి గమనించినట్లయితే ఆకాశమందున్నవి, భూమి యందున్నవి, దృశ్యమైనవి, అదృశ్యమైనవి, అవి సింహాసనములైన, ప్రభుత్వములైన, ప్రధానులైన, అధికారములైన సర్వము ఆయన యందు సృజింపబడెను. సర్వము ఆయన ద్వారానే ఆయనను బట్టి సృజించబడెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలా స్పష్టంగా ఉంది కదా, చాలా అంటే చాలా స్పష్టంగా ఉంది. సమస్తము ఆయన ద్వారానే సృజింపబడుతుంది. భూమి మీదున్నవి కానీ, ఆకాశములోవి కానీ, భూమి లోపల కానీ, లేదా ప్రభుత్వములు, సింహాసనములు, అధికారములు ఏదైనా సరే ఎవరి ద్వారా జరుగుతున్నాయి?
ఆయన ద్వారా జరుగుతున్నాయి. ఒప్పుకుంటారా లేదా? ఒప్పుకుంటాం కదా. ఏదైనా దేవుడి ద్వారానే జరగాల్సిందే. మరి నరకం? మరి నరకాన్ని ఎవరు తయారు చేశారు? నరకం ఎవరు తయారు చేశారు? ఎవరు తయారు చేశారు? ఎందుకంటే భూమి మీద ఉన్నవి, ఆకాశములో ఉన్నవి, భూమి లోపల ఉన్నవి ఏదైనా సరే సర్వమును సృష్టించింది ఎవరు? ఆయనే. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, దేవుడు నరకాన్ని సృష్టిస్తే దేవుడికి ఈ మనుషులంటే ఇష్టం లేదా? దేవుడికి ఈ మనుషులంటే ఇష్టం లేదా? ఈ మనుషుల మీద ప్రేమ కలిగిన దేవుడైతే నరకాన్ని ఎందుకు సృష్టించాడు? ఎవరైనా తప్పు చేస్తే, ఎవరైనా పాపము చేస్తే, లేకపోతే ఎవరైనా దేవుడికి ఇష్టానుసారంగా జీవించకపోతే వారిని తీసుకుని వెళ్ళి నరకంలో వేస్తానని చెప్తున్నాడు కదా దేవుడు. అంటే ఈ నరకాన్ని కూడా దేవుడే సృష్టించాడు, అంటే మనుషుల కోసం. అంతేనా? మనుషులను తీసుకొని వెళ్ళి పడేస్తానన్నాడు కాబట్టి మనుషులు నివసింపజేయడానికి భూమిని ఎలా తయారు చేశాడో, మనుషులను శిక్షించడానికి నరకాన్ని దేవుడు అలాగే తయారు చేశాడు. అవునా? అంతే అంటారా? నరకం మన కోసం కాదండి. నరకము దేవుడు మన కోసం సృష్టించలేదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం అధ్యయనం చేసేది దీని గురించే. నరకము దేవుడు మన కోసం సృష్టించలేదు. చూసినట్లయితే ఒకసారి మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము నలభై ఒకటో వచనం.
అప్పుడు ఆయన ఎడమ వైపున ఉండి వారిని చూచి, శపింపబడిన వారల
చూసి శపింపబడిన వారలారా, నన్ను విడచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి.
నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు నిత్యాగ్నిలోనికి పోవుడి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఎవరి కోసం తయారు చేసింది ఈ నిత్యాగ్ని? ఎవరి కోసం? ఎవరి కోసం తయారు చేశాడు దేవుడు ఈ నిత్యాగ్నిని? చాలా స్పష్టంగా రాయబడి ఉంది కదా. శపింపబడిన వారులారా నన్ను విడిచి అపవాదికి అపవాదికి వాని దూతలకును సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఇప్పుడు ఈ నరకం అనేది, ఈ నిత్య అగ్ని అనేది, ఈ పాతాళం అనేది ఎవరి కోసం దేవుడు సిద్ధపరిచింది? అపవాది, సాతానుడు, వాడి దూతల కోసం దేవుడు ఈ నిత్యాగ్నిని సిద్ధపాటు చేశాడు. అంటే నీ కోసం, నా కోసం కాదు. కానీ ఈ వచనంలోనే మనకు ఒక విషయం అర్థమవుతుంది. ఏమంటున్నాడంటే, శపింపబడిన వారులారా నన్ను విడచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఎవరి గురించి చెప్తున్నాడు? శపింపబడిన వారలారా. ఎవరు? శపించబడిన వారు. శపించబడిన వారిని దేవుడు అగ్నిలో పడేస్తానని చెప్తూ ఉన్నాడు. ఆ నిత్యాగ్ని మాత్రం మీ మనుషుల కోసం కాదు నేను సిద్ధపాటు చేసింది. ఇది నేను సిద్ధపాటు చేసింది ఎవరి కోసం అంటే, ఇదిగో సాతానుడి కోసం, వాడి యొక్క దూతల కోసం నేను ఈ నిత్య అగ్నిని సిద్ధపరిచాను, మీకోసం కాదు. కానీ శపింపబడిన వారై మీరు నిత్యాగ్నిలోనికి వెళ్తున్నారు. దేవుడికి మన మీద చాలా ప్రేమ ఎక్కువ. ఆయన మనల్ని క్షమించి, ఆయన మనల్ని ఆదరించి, ఆయన కృప మన మీద చూపి, ఆయన నిత్య కౌగిలిలో మనల్ని భద్రంగా ఉంచాలని ఆశపడేటువంటి దేవుడు ఆయన. అంతేకాదు, మనతో పాటు నివాసము చేయటానికి, మనతో పాటు కాపురం ఉండటానికి, మనతో పాటు ఆయన యొక్క సన్నిధిని ఉంచడానికి యెరూషలేము బంగారముతోటి పరలోక రాజ్యము నుంచి దిగి వచ్చేలాగున చేసేటువంటి గొప్ప దేవుడు ఆయన. మన మీద ప్రేమ ఎక్కువ, మన మీద ప్రేమ ఎక్కువ.
మన మీద ప్రేమ ఎక్కువ కాబట్టి ఆయన మనల్ని భద్రంగా చూసుకోవాలని, ఆయన రెక్కల చోటున మనల్ని భద్రపరుచుకోవాలని దేవుడు ఎప్పుడూ సిద్ధపడుతూ ఉంటాడు. అందుకే అంటాడు, కోడి తన రెక్కల కింద తన పిల్లల్ని దాచినట్లుగా నేను మిమ్మల్ని దాచిపెట్టాను.